విశాఖలో కంపెనీలు పెట్టే వాళ్ళకి చాలా చౌకగా అయితే భూములు వస్తున్నాయి, నేరుగా ప్రభుత్వం ఇస్తుంది. అయితే కొన్ని కంపెనీలకి మన ఉరసా లాంటి కంపెనీలకి ఏదో 99 రూపాయలకే ఎకరం ఇచ్చారు అనేది తర్వాత కూడా కొంతమంది అడిగారు, ఇచ్చారా లేదనేది అయితే తెలియదు. కానీ కాకపోతే 99 పైసలకి ఇవ్వకపోయినా చాలా తక్కువకైతే అమ్ముతున్నారు అనేది. తాజాగా మరొక అంశం, విశాఖపట్నం మధురవాడలోని అత్యంత విలువైన 30 ఎకరాల ప్రభుత్వ భూమిని చట్టవిరుద్ధంగా నామమాత్రపు ధరకే రియల్ ఎస్టేట్ కంపెనీ సత్య గ్రూప్కి కేటాయించారట. దీని మీద ఒక పిల్ అయితే దాఖలైంది హైకోర్టులో. మార్కెట్లో ఎకరా 12 కోట్లు ఉన్న భూమి కేవలం 1.5 కోట్లకే కేటాయించారట. వీటిని రద్దు చేయాలని కోరుతూ జీవీఎంసీ కౌన్సిలర్ మేడపాటి వెంకటరెడ్డి పిటిషన్ అయితే దాఖలు చేశారు, ప్రజా ప్రయోజన వ్యాజ్యం. దీని మీద హైకోర్టు విచారణ జరిపింది. అయితే సత్య గ్రూపునకు సంబంధించి 360 కోట్ల విలువైన భూమిని 45 కోట్ల రూపాయలకి ఆ కంపెనీకి ఇచ్చేశారు అనేది ప్రధానంగా ఇందులో పేర్కొన్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఆ భూమిలో రియల్ కంపెనీ ఆఫీస్ కార్యాలయాలను నిర్మించి లీజుకి ఇచ్చి సొమ్ము చేసుకుంటుంది అనేది కూడా ఆయన తరపు న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇక్కడ వాదనలు వినిపించారు. ఆ తర్వాత భూమి కేటాయింపుల విధానాన్ని సవాల్ చేస్తామని, అందుకే దానికి అనుగుణంగా ఈ వ్యాజ్యంలో సవరణలకు అనుమతి ఇవ్వాలని అయితే ధర్మాసనాన్ని కోరారు. ఇందుకు ధర్మాసనం అంగీకరిస్తూ తదుపరి విచారణ అయితే వాయిదా వేసింది. మొత్తానికి 360 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని 45 కోట్ల రూపాయలకే ఇచ్చాడు. దాని మీద ఇప్పుడు ఈ వాదనలు అయితే వినిపించారు. ఎలా ఇస్తారు, నామమాత్రపు ధరకి ఎలా ఇచ్చేస్తారు అనేది మార్కెట్ ధర కంటే. నిజంగా అంటే మామూలు సాధారణ వ్యక్తులకైతే ఈ తరహాలు అయితే రాదు. ఇప్పుడు కోటిన్నరకే ఎకరం వస్తుందని ఎవరైనా డబ్బులు పట్టుకుని వెళ్తే అక్కడ దొరకదు. అక్కడ నిజంగా ఇలా వందల కోట్లు విలువ ఉంటుంది. కాకపోతే ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే అలా ఇస్తుంది అనేది. మరి దీని మీద ఫైనల్గా కోర్టు ఏం చెప్తుంది అనేది చూడాలి.